హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు నేను మీకు చూస్తున్నటువంటి మీరు ఈ వ్లాగ్ అయితే వారం క్రితం పెట్టాల్సిందండి. ఖాళీ లేక ఈ మధ్య రెగ్యులర్గా నేనైతే వీడియోలు అయితే ఏం పోస్ట్ చేయట్లేదు. మీకు అప్పుడు చెప్పాను కదా, మేమందరం కలిసి చిన్న తిరుపతి వెళ్ళామని. అప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు మేమైతే పువ్వులు, జాంకాయలు, నిమ్మకాయలు, సీతాఫలాలు అందరం కొని తెచ్చుకున్నామండి. చిన్న తిరుపతి వెళ్ళిన వాళ్ళందరికీ తెలుస్తుంది, అక్కడ బాగా అమ్ముతారు. చుట్టుపక్కల తోటలు అవన్నీ ఉంటాయి కాబట్టి పువ్వులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అందుకని అందరం కొనుక్కొని వచ్చినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. సరే, మార్నింగ్ లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత వాకింగ్ అయిపోయింది. తర్వాత పూజ అవన్నీ చేసుకుంటే తులసి దళాలు ఉన్నాయండి, అవి మాల కట్టాలన్నమాట. అందుకని స్వామివారికి పువ్వులన్నీ కూడా చక్కగా అలంకరించి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నానండి. మనకి ఎన్ని పనులున్నా ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది, కుకింగ్ ఉంటుంది, ఇంకా ఎన్నో ఎక్స్ట్రా పనులు కూడా ఉంటాయండి. కానీ కాసేపు ఒక్క పది నిమిషాలన్నా స్వామివారి దగ్గర అలా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఒకే ఒక్క పాట పాడుకుంటే నాకున్న ఎంత అలసటైనా ఇట్టే పోతుందండి. నాకు వచ్చేటువంటి ఎనర్జీ అంతా ఇంత కాదనమాట. ఏ పని ఎలా చేసినా కూడా ఈ ఒక్క పనే నాకు మనసుకి సంతోషంగా ఆనందాన్ని ఇచ్చేది. అందుకనే ఖచ్చితంగా ఎప్పుడు మానకుండా స్వామికైతే కనుక ఆరాధన ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇలా పూజ అయిపోయిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుందామని చెప్పి ఎలా అయినా బిజీ బిజీగానే ఉంటుంది. ఆ రోజు మా పక్కన వినాయకుడి నిమజ్జనం అయిపోయింది కదండి, అక్కడ భోజనాలు ఉన్నాయి. ఇంకొక మండపం దగ్గర పెడుతున్నారు పక్కన, అక్కడ హడావడిగా ఉందన్నమాట. సరే అని చెప్పి స్వామివారికి పూజ అయితే చేశాను. ముందు రోజు మా వారు చక్కెరకేళి తెచ్చారు, అవి బాగా పచ్చిగా ఉన్నాయి, కొంచెం పండలేదనమాట. అవి ఇంకా స్వామికి ఏం పెడతామని చెప్పి నేనైతే బాదం పప్పులు ముందు రోజు నానబెట్టాను పిల్లలకి ఇద్దామని. ఆ బాదం పప్పులు, ఖర్జూరాలు ఉన్నాయి, అవి పెట్టానండి. ఏదైనా స్వామికి మన పిల్లలకి ఎలా పెడతామో అంతకి వెయ్యి రెట్లు ప్రేమగా పెడితే స్వామి ఖచ్చితంగా స్వీకరిస్తారండి. భావన మాత్రంగా సంతుష్ట చెందేటువంటి భగవంతుడు. మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, కన్నయ్య వచ్చి ఖచ్చితంగా స్వీకరిస్తారు. అది ఏ దైవమైనా సరే, ప్రేమతో చేసేటువంటి ఏ ఆరాధనన్నా ఏ దైవమన్నా సరే ఖచ్చితంగా స్వీకరిస్తుందండి. అది మీకు మీరే అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు.
అంతే కదా, నేను తింటే ఆ తీపి పదార్థం యొక్క తీపి ఎంత ఉందో నాకు తెలుస్తుంది. అలాగే మీరు చేస్తే సాధన దాని యొక్క ఫలితాన్ని మీరు పొందుతారు. నేను చెప్పినంతలో ఎవరికి అది తెలియదు, అంతే కదండి. పూజ అయితే అయిపోయిందండి ప్రశాంతంగా. నెక్స్ట్ అయితే కనుక తులసిమాల కడదామని చెప్పి ముందే తీసి పక్కన పెట్టి ఉంచానమాట. అవన్నీ కూడాను కోసేసి నాకు మా పాత హౌస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చారనమాట. తర్వాత రోజు పూజకి కావాలని చెప్పని పూజ అయితే అయిపోయింది. ఇక ఆకులన్నీ కూడా ఇంకా నేల మీద అటు ఇటు పడిపోతాయని చెప్పి నేను ఒక మంచి ఉతికిన క్లాత్ కింద వేసేసి మాలలు అయితే మూడు మాలలు కట్టానండి. ముందు పైన మాయ కూడా ఉన్నాయి చాలా తులసి దళాలు, కోద్దాం అనుకొని అడిగాను నేను, వద్దు సరిపోతాయి అన్నారు పూజకి, చాలా తులసి దళాలు ఉన్నాయి ఇంకా కొయ్యొద్దు అని చెప్పి అన్నారని చెప్పి నేనైతే అవేం ముట్టుకోలేదనమాట. ఈ మాలలు మాత్రం ఒక మూడు మాలలు అయ్యేటట్టుగా కట్టేశాను అనమాట. అప్పుడే నా బంగారు తల్లి లేసి వచ్చినట్టుంది, చక్కగా స్టూల్ వేసుకొని ఒక చిన్న పుస్తకంలో డ్రాయింగ్ వేస్తుందండి కలర్ పెన్సిల్తో. తనతో మాట్లాడుతూ హాయిగా అక్కడ టీవీలో ఏదో ప్రవచనం పెట్టుకున్నాను, అది కూడా వింటూ మాలలు అయితే కనుక చక్కగా కట్టేశానండి. కట్టేసి వాళ్ళకి అప్పచెప్పేశాను అనమాట. నెక్స్ట్ వంట పని అవన్నీ చేయాలి, సండే కొంచెం ఎక్స్ట్రా పని కూడా ఉంటుంది. సరే వంట చేద్దాం, ఉల్లిపాయలు అవన్నీ కోసం నాకు ఎంత కోపం వచ్చేసిందండి. రోజు మా ఇంటి దగ్గరికండి ఒక్క ఆదివారం తప్ప మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళే వచ్చి చెత్త కలెక్ట్ చేసుకుంటారు. అయినా కూడా ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ వాళ్ళు డస్ట్ అది కవర్లో పెట్టి ఇసిరేస్తున్నారు. నేను అప్పటికి చాలాసార్లు చెప్పాను అందరికీ, పిల్లలకి కానీ పెద్దలకి కానీ, కానీ ఎవ్వరూ వినిపించుకోవట్లేదండి. మీరు చూస్తే నేను కూరగాయలకు వస్తున్నప్పుడు చూడొచ్చు, నా మొహం తెగ తిట్టేసుకుంటున్నాను. నా నాలో నేనే అనమాట, వీళ్ళకి మారరు జనాలు, ఎంత చెప్పినా ఇలాగే ఉంటారని చెప్పని నాకు ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందంటే ఏమీ చేయలేక ఆ కోపంతో తిట్టుకుంటూ ఉల్లిపాయలు కోసుకుంటున్నాను అనమాట. వంట అంతా చేసేసాను పక్కన పెట్టేసి. ఇక భోజనాలు అయిపోయిన తర్వాత ఆ పక్కన సంతర్పణ అన్నాను కదా, అక్కడికైతే నేను ఒక్కదాన్నే వెళ్ళానండి. మా వాళ్ళు అయితే ఎవ్వరూ రానన్నారు, వాళ్ళకైతే వంట చేసేసానమాట. ఇక మధ్యాహ్నం నుంచి కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పి పెట్టానండి. రాబోయేది ఎలాగో దసరా నవరాత్రులు ఉన్నాయి, ఇవన్నీ ద్వారా మొన్నే షెల్ఫ్లు అవన్నీ లోపల పని అయిపోయింది. బయట క్లీనింగ్ అనేది మంత్లీ ఒకసారి డీప్ క్లీనింగ్ అనమాట. తర్వాత వీక్లీ సండే సండే సాయంత్రం పూట మొత్తం ఒకసారి క్లీన్ చేస్తాను. ఈ డీప్ క్లీనింగ్ అప్పుడు మాత్రం ఖచ్చితంగా గంటన్నర టైం అయిపడుతుంది. మీరు చూస్తున్నారు కదా కార్నర్స్ అవన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసుకోవాలి. అందుకని కౌంటర్ టాప్ మొత్తం కూడా అసలు ఏమీ లేకుండా అన్ని సామాన్లు ఖాళీ చేసి నిదానంగా అయితే కనుక క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎన్ని పనులున్నా కూడా తప్పదు కదండి. అందుకని పనిని నేను ఒక్కొక్క పార్ట్ కింద షెల్ఫ్లో ఒక రోజు, కింద టైల్స్ అవన్నీ ఒకరోజు అలా చేసుకుంటున్నాను. ఎలాగో ఈ పనంతా అయిపోయింది కదా, మొన్న చిమ్నీ అవన్నీ కూడా లోపల ప్లేట్స్ అవి క్లీనింగ్ అయిపోయింది. పెద్దగా అసలు చూశాను జిడ్డు లేదు. ఇంకా అందుకనే పైన కూడా కొంచెం జిడ్డు మట్టి అంతా పడుతుంది కాబట్టి పైన కూడా కొంచెం సోప్ అదంతా పెట్టి క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా పండగప్పటికి ఈ కిచెన్ వరకు ఎటువంటి పని ఉండదు కాబట్టి ఈజీగా మనకి మిగతా పనులన్నీ చేసుకుంటాక బాగుంటుంది వారం రోజులని నా ప్లాన్ అనమాట. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం పూట కొంచెం ఇల్లు అవన్నీ చిమ్మేసి మరుసటి రోజుకైతే ఇడ్లీకి పప్పు నానబెట్టానండి. మా అమ్మాయికి అయితే మళ్ళీ ఆవిరి కుడిమేద్దామని చెప్పి కొంచెంగా పప్పు ముందు రుబ్బేసాను అనమాట మెత్తగా. అది ఫ్రిడ్జ్లో పెట్టి ఇడ్లీ పిండి కూడా రుబ్బేసుకున్నాను. సాయంత్రానికి టిఫిన్లు అవన్నీ రెడీ చేసిన తర్వాత సినిమా పెట్టారు మా వారు, పిల్లలు అక్కడ కూర్చున్నారు. నేనైతే టీవీ చూసుకుంటూ మొన్న ఎండబెట్టాను కదా ఎండుమిరగాయలు ఏవైతే తీసి చిన్న చిన్న ముక్కలు చేసుకుంటాను నేను. ఇదైతే నేను మా ఆడపడుచు దగ్గర నేర్చుకున్నాను అనమాట. తను అలా చేసి చక్కగా పెట్టేది. నేను ఫస్ట్లో అయితే ఎండుమిరగాయలు అలాగే వదిలేసేదాన్ని, కావలసినప్పుడు మనం తాలింపులో వాటిలో ముక్కలుగా విరిసేదాన్ని అనమాట. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకు చూసారు చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకుని అలా పెట్టుకుంటే సేమియా బాత్ కానీ లేకపోతే మనం కొన్ని పిల్లలకి స్నాక్స్ చేస్తున్నప్పుడు మనకి చిల్లీ ఫ్లేక్స్ అవసరం అవుతాయి కదండి, అలాంటప్పుడు ఇవి చక్కగా ఉపయోగించుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది, మనకి చక్కగా ఉంటుంది అనమాట. ఈ విధంగా నా డే అంతా బిజీగా జరిగిపోయిందండి.